Sc, ST, BC వర్గాల అభ్యున్నతి కోసం తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్న జంపాల రాజేష్. తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు జంపాల రాజేష్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల అభ్యున్నతి కోసం తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కాలేజీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి వేడుకలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో గంధమల్ల వినోదరావు, ములుగల్ల గూరప్ప, కోమనబోయిన సైదులు యాదవ్, ఎల్లా భూషణ్ తదితరులు పాల్గొన్నారు.
పామునైనా ముద్దాడతాం, మేము ఆగేది ఉండదు. వాటి మిత్రులారా, ఈ ఒక్కసారి కన్సర్న్ అవుదాం. ఎంతమంది ఎక్కువ ఉన్నా ఏరియా ఎక్కువ కవర్ అవుతుంది. కాబట్టి ఉద్యమిద్దాం, సాధిద్దాం. సీఎం గారు ఖచ్చితంగా బెడ్ ఛార్జ్ పెంచాల్సిందే, వెంటనే అమలు చేయాల్సిందే, కేసులు ఎత్తివేయాల్సిందే. ఉస్మానియాకి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. తెలంగాణ అంటున్నామంటే ఉస్మానియా సిటీ, తెలంగాణ రాష్ట్రం అంటే ఉస్మానియా సిటీ, తెలంగాణ న్యాయం అంటే ఉస్మానియా సిటీ. ఇది ప్రపంచం ఎక్కడ చేసి ట్రంప్ కూడా తెలంగాణ కార్డు వాడినాడు, మీకు తెలుసు లేదో. ట్రంప్ కూడా నేటివిటీ కార్డు వాడినాడు. అందుకే తాను వాడినటువంటి ఈ నేటివిటీ క్రియేటివిటీ ప్రోడక్ట్ కూడా వాళ్ళు ఉన్నది. నాకు చాలా సంతోషం, ప్రొఫెసర్గా అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఇంకా మనం
డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా టీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో
పట్టుకో. కిందకి కిందకి కిందకి
ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా, సామాజిక ఉద్యమకారులు, బహుజన మేధావులందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క సందేశాన్ని ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని విద్యార్థుల్లోకి తీసుకెళ్ళడానికి టీఎస్ఎఫ్ ఎప్పుడు పనిచేస్తుంది.
కిందకి అన్న కొద్ది అన్న మధ్యలో మధ్యలో కిందకి కొద్ది కిందకి.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి ఎస్సీ బీసీలు చేస్తున్నటువంటి పనులను కూడా హర్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలోనే వర్గీకరణ అమలు చేసినటువంటి మొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాబట్టి, అదేవిధంగా కులగణన చేసి బీసీలకు స్థానిక 42% రిజర్వేషన్ ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారు అంబేద్కర్ పక్షపాతిగా ఉన్నాడు. అంబేద్కర్ వాదులకు భావ సారూప్యతోటి పనిచేస్తున్నారు అనుకుంటున్నాం. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం చేసే కుట్రలను పసిగట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే దక్షిణ భారతదేశం సంబంధించిన డీలిమిటేషన్ విషయంలో రాజకీయ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, దక్షిణ భారతదేశ రాజకీయ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు. ఈ డీలిమిటేషన్ విషయంలో కూడా దక్షిణాది రాష్ట్రాలు ఒకటే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రతినిధులతో చర్చించి భవిష్యత్తులో మనకేంటంటే రాజకీయంగా ఎదుర్కొనే శక్తి బీజేపీ పార్టీ లేకపోవడం వల్ల రాజకీయేతరగా ఒక కుట్ర చేసి 400 స్థానాలు వాళ్లకు ఉత్తర భారత్ నుంచి వచ్చే విధంగా మెజార్టీ ఉండే విధంగా ఆ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని విధానపరమైన నిర్ణయాలు తీసుకునే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడు మన దక్షిణ భారతదేశ రాజకీయ వ్యవస్థనే రాజకీయ అస్తిత్వం దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులతోటి రేవంత్ రెడ్డి గారు సమావేశం పెట్టి ఇక్కడ ఒక గట్టి ఉద్యమాన్ని లేపాల్సిందిగా టీఎస్ఎఫ్ తరఫుగా మేము కోరుతున్నాం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన మేమందరం కూడా సంపన్న వర్గాల నుంచి అందరం కూడా చాలా జన్మదిన వేడుకలు చాలా అట్టహాసంగా చేసుకున్నాం. ఈయన ఆలోచన విధానాన్ని ముందు ముందు తీసుకుపోవడానికి మేమందరం కూడా సంఘటితమవుతామని తెలియజేస్తున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.